MS ninety nine టీవీకి స్వాగతం.
బీసీలకు చట్టసభల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కర్నూలులో బీసీ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు బి క్యాంపులోని బీసీ భవన్లో బీసీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. రిజర్వేషన్ల పరిరక్షణ సమితి మరియు రిజర్వేషన్ల ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో యూత్ కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి నాగా మధు యాదవ్ మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో మరియు చట్టసభల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. రిజర్వేషన్లు అమలు చేయకుంటే బీసీల అందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు. వెంటనే కులగణన చేపట్టి ఆ మేరకు రిజర్వేషన్లు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోతుల నాగరాజు, నక్కలమిట్ట శ్రీనివాసులు, శేష ఫణి యాదవ్, అయ్యన్న యాదవ్, లక్ష్మీ కాంతయ్య, ధనుంజయ ఆచారి, సింధు నాగేశ్వరరావు యాదవ్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు భళ్ళుమంటుందో ఈ యొక్క ఉద్యమం తెలియదు. దృష్టిలో పెట్టుకొని మన భవిష్యత్తులో మన పిల్లల యొక్క అభివృద్ధి ఉంటుందిగా ఈ సందర్భంగా మన బీసీ ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే నా మార్పు చెంది డెబ్బై సంవత్సరాలు తిన్నారాయా మా బీసీల సొమ్మును ఎగబడి ఎగబడి తిన్నారు. మరి.
చట్ట సభల్లో చట్టసభల్లో విద్యా ఉద్యోగాల్లో నలభై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్, చట్టసభల్లో రిజర్వేషన్లను అమలు చేయండి. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లను గద్దె దిగుతారా? అమలు చేస్తారా? గద్దె దిగుతారా? అమలు చేస్తారా? గద్దె దిగుతారా? అమలు.
ఈనాటి బీసీ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా బీసీ భవన్ నందు బీసీ నాయకులందరూ కూడా సమావేశమయ్యారు. ఈ సమావేశం యొక్క ముఖ్య ఎజెండా ఒకే ఒక సింగిల్ ఎజెండా, బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ను ప్రకటించాలి. ఈ నినాదం ఈనాటిది కాదు, గత కొన్ని ఏండ్ల నుంచి పోరాటం సాగుతూనే ఉంది. కానీ ఫలితం మాత్రం లేదు. ఎగ్జాంపుల్గా తీసుకుంటే కర్నూలు జిల్లానే గతంలో పవర్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు పవర్లో ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామి చంద్రబాబు నాయుడు గారు కానీ, కర్నూలు జిల్లా అంటే పద్నాలుగు అసెంబ్లీలకు కాను ఈ పార్టీ అయినా ఆ పార్టీ అయినా మినిమం పది అసెంబ్లీలను ఒకే సామాజిక వర్గానికి అగ్రవర్ణాల వర్ణాల వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ ఉద్యమము నాంది పలకడానికి కారణం ఏమిటి అంటే, బీసీలు ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా గొడవ పడుతూ ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ అభివృద్ధి చెందకుండా అగ్రవర్ణాలతోనే సావాసం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ గతంలో, ఇప్పుడు ఎన్డీఏలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, నేను బీసీని అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి డూప్లికేట్ బీసీ నాయకుడు నరేంద్ర మోడీ గారు కానీ బీసీలను మోసం చేస్తా వస్తున్నారు. దీనిపైన ముక్త కంఠంతో రాహుల్ గాంధీ గారు కులగణన జరగాలి, కులాల వారీగా లెక్కలు తేలాలి, ఏ కులం వారు ఎంతమంది ఉంటే అంత రిజర్వేషను అది అసెంబ్లీలలో కానీ, పార్లమెంట్లలో కానీ, జాబులలో కానీ, విద్యలో కానీ రావాలి అని చెప్పి నినాదం తీసుకున్న తర్వాత రాహుల్ గాంధీ గారి మాటకు ఇది ప్రమాదంగా పొంచి ఉంది, బీసీలలో మూమెంట్ వస్తా ఉంది అని చెప్పి గ్రహించినటువంటి భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ లోపాయకారి ఒప్పందంగా మేము కుల జనగణన చేస్తాము అని ప్రకటించింది. కానీ ఈ రోజు వరకు ఏ తేదీని ప్రకటించలేదు, ఏ క్రైటీరియా ప్రకారము కుల జనగణన చేస్తామని ప్రకటించలేదు, ఏ విధంగా రిజర్వేషన్ ఇస్తామని ప్రకటించలేదు, పార్లమెంట్లో ఎన్ని స్థానాలు బీసీలకు ప్రకటిస్తాము అనేటువంటి పరిణామాలు ఎక్కడా ముందరికి రాలేదు. ఇందాక నాగరాజన్న గారు చెప్పినట్లుగా బీహార్లో ఎలక్షన్ రాబోతోంది. బీహార్లో ఓటర్లను మోసం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ నాటకం మాత్రమే ఆడుతా ఉన్నారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఇక్కడ కలిసినటువంటి బీసీ నాయకులందరూ కూడా వచ్చే రోజున పదహారో తారీఖున ఏదైతే నరేంద్ర మోడీ గారు డూప్లికేట్ బీసీ ప్రధానమంత్రి గారు కర్నూలు జిల్లాలో అడుగు పెడతా ఉన్నారో అతని యొక్క రాకను వ్యతిరేకిస్తూ అతను ఈ జిల్లాలో ఇమ్మీడియట్ గా ప్రకటన చేయాలి, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ మీద ఇమ్మీడియట్ గా నేను యాక్షన్ తీసుకుంటున్నానని ప్రకటించకపోతే అతన్ని జిల్లాలోకి రానిచ్చే ప్రసక్తే లేదు అని చెప్పేసి మేమందరం కూడా నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నరేంద్ర మోడీ గారిని హెచ్చరిస్తా ఉన్నాం, పదే పదే తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రకటించిన తర్వాత కులగణ జనగణన పైన, తెలంగాణలో కులగణన అయిపోయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ లో పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, జనసేన నాయకుడు కానీ ఇంతవరకు బీసీల కుల జనగణన పైన ఎందుకు మాట్లాడలేదు? మీ యొక్క సమాధానం వెంటనే ఇవ్వాల్సినటువంటి సమయం వచ్చింది. స్థానిక సంస్థల ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే బీసీలు మీకు గుర్తొస్తారు. ఎందుకు అంటే మీకు ఓడికం చేయడం కోసం, వార్డు మెంబర్లుగా ఊడికం చేయడం కోసం, ఎంపీటీసీలుగా జెడ్పీటీసీలుగా మీ ఇళ్ల దగ్గర మోకరీల కోసం బీసీలను వాడుకునే ప్రయత్నంలో భాగంగా మాత్రమే మీరు కంటి తుడుపు చర్యగా బీసీల యొక్క రిజర్వేషన్ మీకు స్థానిక సంస్థల్లోనే ఎందుకు గుర్తొస్తుంది? చట్టసభల్లోనూ అసెంబ్లీలో పార్లమెంట్ లో మీకు ఎందుకు గుర్తు రావడం లేదు? మీరు ఇమ్మీడియట్ గా దీని మీద ప్రకటన చేయకపోతే ఈ యొక్క బీసీ మూమెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండబోతుంది. తెలంగాణకు మించినటువంటి బీసీ మూమెంట్ ఆంధ్రప్రదేశ్ లో చేయబోతున్నామని చెప్పేసి ఈ రోజు కర్నూలు జిల్లాలో బీసీ సంఘంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. Thank you, thank you very much.
Media మిత్రులకు, కర్నూలు జిల్లా బీసీ ప్రజా సంఘాలకు, కుల సంఘాల మిత్రులకు ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి సోదరునికి అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ నెల పదహారున నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధానమంత్రి హోదాలో రాయలసీమ గడ్డ మీద కర్నూలు జిల్లా కేంద్రంలో అడుగు పెడుతున్న సందర్భంగా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్, బీసీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు ఒక్కటే నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి అనుకో, డిమాండ్ అనుకో, లేదా భవిష్యత్తులో జరిగే పోరాటానికి నాంది అనుకో, ఇది ఒక హెచ్చరిక అనుకో, డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా బీసీ సమాజాన్ని మోసం చేసినటువంటి పాలకులారా మేల్కొనండి, మా వాటా మాకి ఇవ్వడానికి సిద్ధం కండి, లేకపోతే మీ పీఠాల నుంచి మిమ్మల్ని తరిమి కొడతాము అనేటువంటి హెచ్చరికను ఈ గడ్డ నుంచి పిలుపునిస్తూ నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి, చట్టసభల్లోనూ విద్యా ఉద్యోగాల్లోనూ ప్రైవేట్ కార్పొరేట్ రంగంలోనూ పారిశ్రామిక పాలసీల్లోనూ ప్రకృతి సంపదలోను జనాభా దామాషా ప్రకారం వనరులను కేటాయించడంలో చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లను నలభై నాలుగు శాతం రిజర్వేషన్లను బీసీలకు కేటాయించాలా అని చెప్పి ఇది భారత రాజ్యాంగాన్ని సవరించి దేశవ్యాప్తంగా ఒకే పాలసీని బీసీలకు రిజర్వేషన్లను చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా కల్పించేటువంటి బాధ్యతను ఒక బీసీ బిడ్డగా నరేంద్ర మోడీ గారి భుజస్కంధాల మీద పెడతా ఉన్నాం. ఎందుకంటే ఒక పాయింట్ మీకు తెలియజేస్తున్నాం. ఇదే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ దేశంలో పరిపాలించాలంటే వారి హిందుత్వం పనిచేయడం లేదు, వారి ఆర్ఎస్ఎస్ విధానాలు పనిచేయలేదు, వారి విశ్వ హిందూ పరిషత్తు వారు ఎన్నుకున్నటువంటి ఏ అజెండా పనిచేయకపోవడం వల్ల ఈ దేశంలో బీసీలను నమ్ముకుంటే బీసీ బిడ్డను ప్రధానమంత్రిగా మనం ప్రమోట్ చేస్తే అధికారం మనకు దక్కుతుంది అని చెప్పి అంతర్గతంగా నిర్ణయం తీసుకొని బీసీ జాబితాలోకి నరేంద్ర మోడీ గారి కులాన్ని కుటుంబాన్ని చేర్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ అజెండాతో ఓబీసీ బిడ్డగా ప్రధానమంత్రి పీఠంలో కూర్చోబెట్టేటువంటి అవకాశం భారతీయ జనతా పార్టీ ఆ రోజు అమలు చేస్తే దాన్ని దేశవ్యాప్తంగా బీసీల భుజస్కంధాల మీద మా బీసీ బిడ్డ ప్రధాని కాబోతున్నాడు అని చెప్పి సాంప్రదాయ రాజకీయాలకు విరుద్ధంగా ప్రధానమంత్రిని బీసీని చేసిన తర్వాత ఈ రోజు పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి కేబినెట్ లో ఓబీసీ మంత్రిత్వ శాఖ లేదు. ఒకవైపు రాత్రికి రాత్రి అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్లు రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చినటువంటి మీరు మీరు చెప్పుకున్నటువంటి ఓబీసీ బిడ్డగా ఆ జనాలకు ఏం న్యాయం చేశారు అని చెప్పి అడుగుతూ, నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ ప్రజలు మిమ్మల్ని గెలిపించి ప్రధాని పీఠంలో కూర్చోబెట్టిన దానికి కృతజ్ఞత మీకుంటే వారి రుణం తీర్చుకోండి. రాజ్యాంగ సవరణ ద్వారా బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లను కల్పించే బాధ్యతను చేపట్టి ఈ రోజు తమిళనాడు పాలసీనన్నా మీరు కేంద్రంలో దేశవ్యాప్తంగా అమలు చేయండి. లేదు ఆంధ్రప్రదేశ్ లోను తెలంగాణలోను కంటి తుడుపు చెరగే పాలకులు వారు అధికారంలోకి రావడం కోసం ఓబీసీ కార్డు ఉపయోగిస్తూ ఇప్పటికి నాలుగు సార్లు అసెంబ్లీలో తీర్మానం జరిగింది చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ అని.
అది తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాటిపోలేదు, వైఎస్ఆర్సీపీ కార్యాలయం దాటిపోలేదు, టీఆర్ఎస్ భవన్ దాటిపోలేదు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కంటి తుడుపు చర్య కాకోకుండా ఈ రోజు ఒకవైపు దేశంలో పార్లమెంట్ లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే, ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ గారు కులాల వారీగా జనాభాని లెక్కించాలనేటువంటి డిమాండ్ ని నరేంద్ర మోడీ గారు యాక్సెప్ట్ చేసి ఏ విధంగా కలిసి ముందుకు పోతున్నారో, నరేంద్ర మోడీ గారు రాహుల్ గాంధీ గారు ప్రకటించినటువంటి ఒక నిర్ణయం కూడా బీహార్ ఎన్నికల సందర్భంగా పాట్నాలో ఒక వారం కిందట అన్ని పత్రికల్లో వచ్చింది. ఈ దేశంలో జనాభా ప్రాతిపదికన అన్ని రంగాల్లో సమానమైనటువంటి ప్రాతినిధ్యం కల్పించాలా, అది ప్రైవేట్ రంగం కావచ్చు, పబ్లిక్ సెక్టార్ కావచ్చు, రాజకీయాలు కావచ్చు, వనరులు కావచ్చు, ఎక్కడైనా కూడా ఆ కులాల జనాభా ఎంతుందో ఆ జనాభా రేషియో ప్రకారం అన్ని రంగాల్లో వాటా ఇవ్వాలనేటువంటి ఒక ప్రతిపక్ష నేత డిమాండ్ మీరు సేమ్ కులగణనకి ఏ విధంగా యాక్సెప్ట్ చేశారో ఇది కూడా యాక్సెప్ట్ చేసి యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు చట్టసభల్లో రిజర్వేషన్లు అనేటువంటిది ప్రధాన అజెండాగా మేము భావించాం. ఆ అజెండా అమలైతేనే బీసీలకు విముక్తి జరుగుతుంది, లేకపోతే మీ దయాదాక్షిణ్యాల మీద బతికేటువంటి పరిస్థితి మాకు లేదు. కోర్టులు అడ్డంగా పెట్టుకుని, ఎందుకంటే ఇప్పటికీ దేశవ్యాప్తంగా తొంభై ఎనిమిది శాతం అగ్రవర్ణాల చేతుల్లో బందీగా ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు కావచ్చు, లేదా ఇరవై శాతం ఉన్నటువంటి దళితులు, ఎనిమిది శాతం ఉన్నటువంటి గిరిజనులకు ఏ విధంగా న్యాయం చేస్తాదని మేము భావిస్తాం. దేశంలో జనాభా దామాష ప్రకారం అది న్యాయ వ్యవస్థ కావచ్చు, పార్లమెంటు కావచ్చు, వార్డు మెంబర్ కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ప్రకృతి సంపదల్లో కావచ్చు, వారి వాటా వారికి ఉన్నప్పుడు ఆత్మగౌరవం అనేటువంటిది పనిచేస్తుంది. అంతర్గతంగా ఒక బలమైనటువంటి శక్తిగా ఎదగడానికి వనరులు అనేటువంటిది ఎంత కీలకమో చూస్తా ఉన్నాం. పిడికిడంత లేని జనం సంపదని క్రోడీకరించుకొని ప్రకృతి సంపదను కొల్లగొట్టి చివరకు గజ దొంగల కంటే హీనంగా, ఎర్రచందన స్మగ్లర్ల కంటే హీనంగా పేద ప్రజలకు కల్తీ మద్యాన్ని తాపి ప్రజల ప్రాణాలు పోగొట్టేటువంటి పాలకులు అవుతా ఉంటే ఈ దేశంలో బీసీలు త్యాగానికే చావులకే పరిమితం కావాలా? లేదు, తిరుగుబాటు అనేది ప్రారంభమవుతోంది, మీరు చేసిన పాపాలు పండుతాయని చెప్పి హెచ్చరిస్తూ నలభై నాలుగు శాతం చట్టసభల్లో రిజర్వేషన్లు చేస్తారా, గద్దె దిగుతారా, రెండే మీరు నిర్ణయించుకోవాలని చెప్పి ఒక హెచ్చరికను జారీ చేస్తున్నాం. Thank you.
ఆమోదిస్తూ ఈరోజు సుప్రీంకోర్టు దాకా మళ్ళా ఏ ముఖ్యమంత్రి సామాజిక వర్గం ఉందో ఆ ముఖ్యమంత్రి సామాజిక వర్గం నుండి సుప్రీంకోర్టును అప్రోచ్ అయితే మీరు తెలుసుకోవాల్సింది హైకోర్టు అంటే, హైకోర్టులో ముఖ్యమంత్రి సామాజిక వర్గమే లాయరు, కంప్లైంట్ దారుడు కూడా ముఖ్యమంత్రి సామాజిక వర్గమే, తర్వాత జడ్జి కూడా ముఖ్యమంత్రి సామాజిక వర్గమే. బీసీలకు జరిగింది అన్యాయము. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంద్ పిలిపించారు బీసీలందరూ. ఆ బీసీల బంద్కి మేము కర్నూలు జిల్లా నుండి అందరం కూడా ఆ బంద్ను జయప్రదం చేయాలని జేజేలు తెలుపుతూ, జయప్రదం చేయండి తెలంగాణలో జరుగు బీసీకి వ్యతిరేకంగా తీర్పిచ్చినటువంటి హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా జరుగు బంద్ను జయప్రదం చేయండి. బీసీలకు వ్యతిరేకంగా ఇచ్చే హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా జరుగు బంద్ను మద్దతిద్దాం తెలంగాణ బంద్కు, మద్దతిద్దాం తెలంగాణ బంద్కు. ఈ రకంగా వ్యతిరేకంగా ఈరోజు బీసీలందరం కూడా జాగృతం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ అవసరాలు వచ్చినప్పుడు మిత్రులు పెద్దలు చెప్పారు, కేబినెట్ తీర్మానాలని పక్కకు పెట్టి రాజ్యాంగ సవరణల్ని వాళ్ళు రాత్రికి రాత్రి డోర్లు వేసుకొని తీర్పులు ఇచ్చుకొని ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ అనేది రాజ్యాంగానికి విరుద్ధంగా భారత రాజ్యాంగ ఈరోజు తూట్లు వచ్చే విధంగా ఈరోజు తీసుకొచ్చినటువంటి పాలకులు ఈరోజు బీసీల కోసం అనేక కమిషన్లు వేశారు. బ్రిటిష్ వాళ్ళు లెక్కలు చేసిపోతే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మన పాలకులు అనేక కమిషన్లు వేసి కనీసం మండల కమిషన్ సిఫారసులైనా అమలు చేయకుండా చేసినటువంటి విపి సింగ్ ని గద్దె దింపినటువంటి పరిస్థితి ఈరోజు అన్ని అగ్రకులాల పార్టీలకు దక్కుతుంది. కాబట్టి ఈరోజు బీసీల చైతన్యాన్ని తప్పుదోవ పట్టించడానికి పాలకులు కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ కర్నూలు జిల్లాకు వస్తున్నటువంటి సందర్భంలో మేమందరం కూడా ఈరోజు నువ్వు బీసీనో కాదో మాకు అవసరం లేదు, కానీ నువ్వు బీసీగా ఈరోజు చలామణుతున్నావు. బీసీగా వచ్చినటువంటి నువ్వు బీసీ జాతికి పదకొండేళ్లలో ఏది కూడా నీ మంత్రివర్గంలో కేబినెట్ లేదు, అదే రకంగా బీసీ జనాభా లెక్కలు లేవు. ఈరోజు లెక్కలు తీస్తున్నామంటున్నావు కానీ కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ లెక్కల్లో బీసీ బీసీల లెక్కలే కాకుండా కులగణను కూడా ఈరోజు చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. దానికి హామీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే నరేంద్ర మోడీ ఈరోజు మీరు ఏదైతే కుట్రపూరితంగా బీసీ జాబితాలో చేరి ప్రజల్ని మోసం చేశారో మీ కుట్రని మేము ఈరోజు ఛేదించి మా మా జాతికి చెప్పి నిన్ను మళ్ళా బీసీ బహిష్కరణ చేయించే రోజులు దగ్గరికి రాకుండా కాపాడుతున్నటువంటి విశ్వ హిందూ పరిషత్, బీజేపీ, బజరంగ్ దళ్ ఆలోచించి బీసీ సమస్యల పైన ఈరోజు నరేంద్ర మోడీతో మాట్లాడించాలని మేమందరం కూడా ఉమ్మడిగా రాయలసీమ జిల్లాల్లో బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి, బీసీ రిజర్వేషన్ల ఎంప్లాయీస్ యూనియన్ ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అది గాన జరగకపోతే మరుక్షణమే రాయలసీమ అంతటా కూడా బీసీ చైతన్య యాత్రలు మొదలవుతాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బీజేపీని ఇంటికి పంపించే రోజుల్ని మేము భుజాన్ని వేసుకుంటామని కూడా ఈ సందర్భంలో నరేంద్ర మోడీని, బీజేపీ పార్టీని హెచ్చరిస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి అనేక పర్యాయాలు బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తాం అని చెప్పి అసెంబ్లీలో తీర్మానాలు చేసి చేయడం కూడా జరిగింది. కానీ ఏటికి నేటికి స్వాతంత్రం వచ్చే డెబ్బై ఆరు సంవత్సరాలు పైబడిన బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు రాలేదు. ఏదైతే భారత రాజ్యాంగంలో చెప్పబడిన ప్రకారం మూడు వందల ముప్పై ఒకటవ నిబంధన ప్రకారం ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే రిజర్వేషన్లు ఉన్నాయో అదే విధంగా బీసీలకు కూడా చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని చెప్పి మేము బీసీ సంఘాల తరఫున ఎన్నో ఏళ్ల నుంచి పోరాడుతున్నా నేటికి అది కలగానే మిగిలిపోతుంది. నరేంద్ర మోడీ బీసీ అని చెప్పుకుంటూ బీసీల రిజర్వేషన్ విషయంలో ఇంత తాత్సారం వహించడం అంటే అంతర్యం ఏమిటో అర్థం కావడం లేదు. మరి ముఖ్యంగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి బీసీ అని చెప్పుకుంటూ కేంద్ర ప్రభుత్వంలో ఓబీసీల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ కూడా లేకపోవడం అనేటువంటిది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం విషయంగా మేము భావిస్తున్నాం. కాబట్టి బీసీ అని చెప్పుకుంటూ బీసీలకు చేయాల్సినటువంటి న్యాయం చేయకపోతే బీసీ సంఘాలందరూ అతన్ని బహిష్కరించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలియజేస్తూ, భారత రాజ్యాంగం ప్రకారం సామాజిక న్యాయం జరగాల్సినటువంటి అవసరం బీసీలకు ఇంకా ఉంది. ఇంకా మేము గొంతెత్తి నిలే నిలదీయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మేమెంతో అంత వాటా అన్ని రంగాల్లో లభించిన నాడే బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, జాతీయ కార్యదర్శి, అఖిల భారత బీసీ రిజర్వేషన్ల పోరాట సమితి. జై బీసీ, జై జై బీసీ.